Hi, I'm Prakash. ఇక్కడ nampally exhibition grounds లో మనకి ఇక్కడ కొత్త కొత్త డివైస్ చూడొచ్చు. కిచెన్ షాప్, కిచెన్ లో ఉండాల్సిన ఐటమ్ ఇక్కడ ఉంది అన్నమాట. ఇక్కడ వెరీ ఈజీగా కట్ చేసుకోవడానికి, వెజిటబుల్స్ కట్ చేసుకోవడానికి మనకి ఇక్కడ ఐటమ్స్ చూపెడుతున్నారు. కిచెన్ లో పనులు చాలా తొందరగా అయిపోవడానికి, కటింగ్ మనకి ఏ ఇబ్బంది లేకుండా ఇక్కడ మనకు ఒక డివైస్ చూపెడుతున్నారు అనమాట. ఒకసారి మనం అడిగి తెలుసుకుందాం.
ఇది ఇట్లా ఉంటుంది చూడండి, ఆనియన్ చిల్లీ ఏదైనా. ఇది ఆనియన్ రౌండ్ రౌండ్ బిర్యానీ కోసం. ఇది వద్దా మనకి చిన్న చిన్న కావాలా, ఆమ్లెట్, దోశ, పానీపూరికి ఇది చిన్న చిన్న. అదే విధంగా కర్రీ కోసం కావాలంటే ఒక చాకు తీసుకొని ఇట్లా కాట్ పెట్టుకోవాలా. 4 టైప్స్ ఆఫ్ కాట్ పెట్టుకుంటే ఎర్లీ మార్నింగ్ ప్రతి కర్రీలో యూజ్ చేస్తాం ఈ ఆనియన్ మనం. ఇలా లాస్ట్ వరకు వస్తుంది, ఏం వేస్ట్ కాదు ఇందులో. ఇది ఆనియన్, ఆనియన్ అని కాదు మనకి ఇట్లా క్యాబేజ్ కట్ చేయాలా, క్యాబేజ్ కూడా వస్తుంది. ఇది క్యాబేజ్, నూడిల్స్ కి ఫ్రైడ్ రైస్ కి క్యాబేజ్. ఇది ఇలా క్యాబేజ్ చిన్న చిన్న కర్రీస్ కోసం కావాలా, అది కూడా వచ్చింది. ఇది కర్రీస్ కోసం మల్టీ పర్పస్ ఉంటది ఇది. ఇలా క్యాబేజ్, క్యాబేజ్ అని కాదు మనకి ఇందులో టమాటా కట్ చేయాలా, టమాటా, ఇది టమాటా చూడండి. ఇలాగా శాండ్విచ్ కోసం కావాలా, సన్నగా సన్నగా శాండ్విచ్ కోసం, ఇది శాండ్విచ్ కోసం. అదే సలాడ్ కి కావాలంటే ఈ ప్లేట్ రిమూవ్ చేయాలా, ఇది సలాడ్ కి. ఇలాగా గంట పని 2 నిమిషాల్లో అయిపోతది. ఇది అని కాదు మనకి ఇట్లా పొటాటో చిప్స్ కావాలా, పొటాటో చిప్స్ కూడా వచ్చింది ఇందులో చూడండి. ఇది పొటాటో చిప్స్. మనకి ప్లేన్ చిప్స్ కావాలా, ప్లేన్ చిప్స్, ఇలాగా ప్లేన్ చిప్స్. అదే లేస్ కావాలా, లేస్ ఒకసారి ఇలా చేయండి, లైన్స్ వస్తాయి దీనికి. ఇలా ఇలా మైనస్ ప్లస్ తిప్పుతా ఉండాలా. ఇది Lay's. Heart design, flower design ఏమైనా డిజైన్స్ కావాలా, అది కూడా వచ్చేది. ఇట్లా స్టాంప్ చేసుకోవాలా వెనకాల, ఇది స్టాంప్. ఇట్లా హార్ట్ డిజైన్, ఫ్లవర్ డిజైన్ కూడా వచ్చింది ఇలా. ఇది అని కాదు మనకి, ఇది అయిపోయింది ఒకటి. ఇంకో ఐటమ్ కూడా ఉంది మన దగ్గర, సూపర్ ఇప్పుడు నడుస్తున్నది. ఇది చాపర్. ఇది ఆనియన్, చిల్లీ, క్యారెట్, బీట్రూట్, అల్లం, వెల్లుల్లి పని. రాళ్ళు తప్ప అన్ని అలా, రాళ్ళు వేయకూడదు, రాళ్ళు తప్ప అన్ని వాడాలి. చూడండి ఇట్లా ఉంటది. ఇట్లా ఇది ఆనియన్ డైరెక్ట్ వేసుకోవాలా మనం ఇందులో. ఆనియన్ కానీ, చిల్లీ కానీ, క్యారెట్ కానీ, బీట్రూట్ కానీ, ఏదైనా కానీ డైరెక్ట్ వేసుకోవాలా ఇందులో. ఇది ఆనియన్ చూడండి, ఇట్లా మల్టీ పర్పస్ ఉంటది, విత్ ఇన్ సెకండ్స్ లో అయిపోతది. ఇట్లా onion, chilli, carrot, beetroot grinder లాగా ఉంటది మనం. హ్యాండ్ గ్రైండర్ చాలా ఈజీగా వన్ ఫింగర్ కూడా యూజ్ చేసుకోవచ్చు మనం. చాలా ఇది అయిపోయింది, ఫినిష్. ఇలాగా మొత్తం సెట్ ఇది, ఓకేనా? ఇది అన్ని ఉన్నాయి, అన్ని ఉన్నాయి. చూడండి, ఇది బెండకాయకి యూజ్ చేసేది. ఓన్లీ 100, అన్ని ఓన్లీ 100 రూపీస్ ఉంటది. బెండకాయ, దొండకాయ, బీనీస్, కాకరకాయ, వంకాయ ఏదైనా కట్ చేసి చాలా ఈజీగా ఉంటది. ఇది బెండకాయ. ఇదే అని కాదు, మనకి ఇట్లా పచ్చిమిరపకాయలు కట్ చేయాలా, పచ్చిమిరపకాయలు విత్ ఇన్ సెకండ్స్ లో ఇలాగా ఫినిష్. దీంతో ఒక పీలర్ కూడా వస్తుంది ఫ్రీ, దీనికి అటాచ్ ఉంటది. ఇది 100 రూపాయలు. పొట్టు తీయాలా, బీరకాయ, సోరకాయ అది కూడా ఉంది. ఇంకోటి ఇది కూడా ఉంది మన దగ్గర, ఇట్లా థ్రెడ్ టైప్. ఇది ఓల్డ్, ఇది న్యూ. ఇప్పుడే నేను ఏది చూపిస్తున్నా ఇది న్యూ, ఇది ఓల్డ్. ఇది అందరికీ తెలుసు, ప్రతి ఇంట్లో ఉన్నాయి. ఇది ఓల్డ్. ఓకేనా? ఇది వాడితే ఏంది, మన ఇంట్లో కొంచెం పెద్ద మనుషులు ఉంటారు, బ్లడ్ దానికి షుగర్, బీపీ ఏదో ఉంటది, దీంతోనే బ్లడ్ సర్క్యులేషన్ కూడా అయిపోతది మనకి. ఎక్సర్సైజ్ చేసేది కూడా బ్లడ్ సర్క్యులేషన్ ఫుల్ ఫాస్ట్. ఇలా చాలా ఈజీగా అంత బెనిఫిట్ మనకే ఉంది దీంతో.